వెదర్ అప్డేట్ వద్దాం. ఏపీలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. దీంతో మరో 3 రోజుల పాటు ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఉత్తర కోస్తా అంతటా ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. దక్షిణ కోస్తాలోనూ అక్కడక్కడ వర్షాలు పడతాయని వెల్లడించారు. తీరం వెంబడి 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నందున 4 రోజుల పాటు చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు తెలంగాణలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. సో ఏపీలో వెదర్ అప్డేట్ కు సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఖాజా ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఖాజా, ఇప్పటికే ముంపు ప్రాంత వాసుల్ని తరలిస్తున్నారు సురక్షిత ప్రాంతాలకు. మరోవైపు కలెక్టర్లు కూడా ప్రాంతాలకు వెళ్లి పరిశీలిస్తున్నారు. ఒకవేళ ఇంకా 3 రోజుల పాటు వర్షాలు ఇదే రీతిలో కొనసాగితే అప్పుడు ఎలా ఉండబోతుంది సిచ్యువేషన్?
ఖచ్చితంగా ఇప్పటికే గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగిపోతున్నాయి. రిజర్వాయర్లో నీటి మట్టం అమాంతంగా పెరిగిపోతుంది. అయితే మరో 3 రోజుల పాటు ఈ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలోనే అధికార యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. ఇప్పటికే ఆయా జిల్లాల కలెక్టరేట్లో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ప్రధానంగా ఈ ముంపు మండలాలైన చింతూరు సబ్ డివిజన్లో ఎటపాక, విఆర్పురం, కూనవరంతో పాటు మరికొన్ని మండలాల్లో ఇప్పటికే ఆ క్షేత్రస్థాయిలో అధికారులు రంగంలోకి దిగారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగాయి. దీంతోపాటు రేపు కూడా ఆయా ప్రాంతాల్లో చింతూరు సబ్ డివిజన్లో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. అయితే ప్రధానంగా వాయుగుండం బంగాళాఖాతంలో ఏర్పడి భూభాగం పైకి వెళ్ళి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అల్పపీడనంగా కొనసాగుతున్నప్పటికీ దాని ప్రభావంతో ఇప్పుడు ఇంకా ఏపీలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా మారాయి. దీని ప్రభావం ఇంకా ఏపీపై కొనసాగుతుంది. రాగల 24 గంటల్లో ఇంకా చాలా చోట్ల ఓ మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాదాపుగా 3 రోజుల పాటు ఈ వర్షాల ప్రభావం కొనసాగుతుంది. అంటే రేపు అనకాపల్లి అలాగే అల్లూరి జిల్లాతో పాటు కాకినాడ జిల్లాలో ఓ మోస్తరు నుంచి విస్తారంగా 1-2 చోట్ల భారీగా వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించింది. మరోవైపు తీరం వెంబడి బలమైన ఎదురుగాలు వీస్తున్నాయి. ఎందుకంటే ఈ అల్పపీడన ప్రభావం ఇంకా అటువైపు ఆ ఛత్తీస్గఢ్పై ఉన్నప్పటికీ ఆ ప్రభావంతో ఇక్కడ ఋతుపవనాలు యాక్టివ్గా మారాయి. సముద్రం అల్లకల్లోలంగా ఇంకా ఉంది. కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. ఆ నదులు అలాగే వాగుల నుంచి వచ్చి చేరుతున్న నీరుతో సముద్రంలోని కొంతమేర నీటి కలర్ కూడా చేంజ్ అయింది. దీంతో ఒక్కసారిగా ఇంకా ప్రమాదం పొంచి ఉందని చెప్తున్నారు. తీర ప్రాంతాలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మరోవైపు ఆ ఏఓబీలో అంటే ఒరిస్సాలో భారీ స్థాయిలో వర్షాలు కురవడం వల్ల ఏఓబీపై ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. ప్రధానంగా ఏఓబీలోని గుంటవాడ, డొంకరాయి, జోలాపుట్టు, దీంతోపాటు బలిమెల రిజర్వాయర్లో భారీగా నీరు వచ్చి చేరుతుంది. దీంతోపాటు చింతూరు సబ్ డివిజన్లో గోదావరి, శబరి నదుల ఉధృతానికి అక్కడ ఆయా ప్రాంతాల్లో భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షిస్తున్నారు. అమరావతిలోని విపత్తుల నిర్వహణ సంస్థ స్టేట్ కంట్రోల్ రూమ్ నుండి ప్రత్యేకంగా పర్యవేక్షిస్తూ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దింపారు. ఎక్కడెక్కడైతే ఈ ముంపుకు అవకాశం ఉందో, ఎక్కడెక్కడైతే ఈ బ్యారేజీల్లో, రిజర్వాయర్లో వరద నీరు ఎక్కువ అయ్యి దిగువకి విడిచిపెడతారో ఆయా ప్రాంతాల్లో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అలర్ట్స్ జారీ చేశారు.
Right, thank you so much Khaja details అందించినందుకు.